आर महात्मा गांधी आर महात्मा गांधी जी आर महात्मा गांधी जी ना ना बजार करना ना जब फोन आए पे देंगे तो जोहार अंबेडकर जोहार अंबेडकर जोहार महाडाकर दिया अंबेडकर जोहार महाडाकर दिया अंबेडकर ओके सर आई हैव द प्रेशर थैंक यू प्रेशर सर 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 प्लीज सर जय अंकुरारंडी ओके थैंक यू सर सर राइटिंग आई एम बिरामिडिक क्वेश्चन अबाउट स्टॉप हां मैं अननगर कोती क्लीन कर सकते हैं नाउ द कोर्ट प्रोसीडिंग्स सर स्टार्टिंग एसएल रिट्रेन

రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న రాష్ట్ర స్థాయి కమిషన్ అదే విధంగా వివిధ జిల్లాలకు ఉన్న జిల్లా స్థాయి కమిషన్లు ఏర్పాటు చేయడం అనేది సరఫరాల శాఖ నుంచి వినియోగదారుల కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో కూడా వినియోగదారులకు భరోసా కల్పించడానికి ఎక్కడైతే మోసపూరిత ప్రకటనల వలన నాణ్యత లేని సరుకుల వలన వాళ్ళు ఇబ్బంది పడటం సహజంగా అనేక సందర్భాల్లో వినియోగదారుల హక్కుని ఉపయోగించుకోవడానికి కోసం ఇది ఒక అద్భుతమైన వేదిక అయితే సమాచార లోపం వలన పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి సమాచారం అందించాలనే ఒక ప్రయత్నం మా శాఖ నుంచి మేము చేస్తున్నాం నేను కమిషన్ గారు కూడా కోరాను రాష్ట్ర వ్యాప్తంగా కన్జూమర్ క్లబ్ను ఏర్పాటు చేయడం వీలైతే పాఠ పాఠశాలలోనూ కాలేజీల్లోనూ అందరికీ కూడా అవగాహన పెంచే విధంగా ఒక ప్రయత్నం రాబోయే రోజుల్లో చేస్తాం దీంతో పాటు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ వినియోగదారుల విషయంలో మాత్రం లిడ్రెస్ కానివ్వండి గ్రీవెన్సెస్ కానివ్వండి చాలా బాగా రెక్టిఫై చేసే విధంగా ఈ కేసెస్ పరిష్కారంలో చొరవ చూపిస్తా ఉన్నారు దాదాపు లక్ష ముప్పై ఆరు ముప్పై మూడు వేల ఏడు వందల యాభై ఏడు కేసులు నమోదైతే ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ లక్ష ముప్పై వేల కేసులు పరిష్కారం చేశారు జిల్లా స్థాయిలో యాభై లక్షల వరకు రాష్ట్ర స్థాయిలో రెండు కోట్ల వరకు ఎవరైనా వినియోగదారుడు వాళ్ళు నివసిస్తున్న ప్రాంతంలో గౌరవ కోర్టుని ఆశ్రయించి అని ఆర్గ్యూ చేసుకోవచ్చు లేదా న్యాయవాదుల సలహాతోటి వాళ్ళు సంప్రదించి వాళ్ళ ద్వారా కూడా ఆర్గ్యూ చేసుకోవచ్చు వినియోగదారుడికి ఇవ్వాల్సిన ప్రొటెక్షన్ ఒక హక్కుగా ఒక బాధ్యతగా ప్రభుత్వం నుంచి మేము అందరం కూడా సిద్ధమవుతాం ఇందులో ఎవ్వరు కూడా ఒకరిని చూసి ఉపేక్షించాల్సిన అవసరం లేదు ఎటువంటి సంస్థ అయినా సరే ఎటువంటి ప్రోడక్ట్ అయినా సరే అంతిమంగా కన్జ్యూమర్ ఇస్ ద కన్జ్యూమర్ ని కాపాడే విధంగా వినియోగదారుడికి హక్కు వచ్చే విధంగా మేము నూతనంగా కొత్త ఆలోచనలతోటి ఫర్ ద ఫస్ట్ టైం భారతదేశంలో డిజిటల్ అవేర్నెస్ కూడా పెంచే విధంగా మేము క్యాంపెయిన్ చేపట్టబోతున్నాం ఈ సంవత్సరం నుంచి సో జూన్ నాటికల్లా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పాఠశాలలోనూ ప్రతి జూనియర్ కాలేజీల్లోనూ వినియోగదారుల యొక్క హక్కు గురించి మేము చేయాల్సిన కార్యక్రమాలు ప్రజల్లోకి మరింత విస్తృతంగా తీసుకెళ్లే నాణ్యతల్లో ఎక్కడ పొరపాటు లేకుండా కొలతల్లో కానివ్వండి వెయిట్స్ అండ్ మెజర్స్ లో ఎక్కడ పొరపాటు లేకుండా ఖచ్చితంగా మా డిపార్ట్మెంట్ నుంచి మేము ఆ విధంగా మేము బలపరుస్తూ ఉంటాం ప్రత్యేకంగా అదనపు బెంచ్ ఈ రోజున ప్రారంభించినందుకు బెజోడ బార్ అసోసియేషన్ లో మంచిఫూర్తిగా నేను వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నాను ఎందుకంటే ఎంతో ఉత్సాహంగా చొరవ చూపించారు ఇక్కడ నుంచి వినియోగదారుడు ప్రతి రోజు మచిలీపట్నం కెళ్లారంటే అనవసరమైన ప్రయాణం అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇంకా అందుబాటులో తీసుకొచ్చేటట్టు ఈ కార్యక్రమం ఈ రోజు చేపట్టడం వాళ్ళందరినీ కూడా నేను కీర్ణ అభినందిస్తున్నాను ఎందుకంటే నిజంగా వాళ్ళు నెల రోజుల నుంచి ఆర్ కృషి చేశారు అది సాధ్యమైనందుకు ఈ రోజున ఇటువంటి కార్యక్రమం చేసుకుంటున్నందుకు ప్రతి ఒక్కరిని వాళ్ళు చూసిన చొరప అట్ ద సేమ్ టైం వాళ్ళు వినియోగదారుడికి మరింత మెరుగైన సేవలు అందించడానికి చేసిన ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా డిపార్ట్మెంట్ నుంచి అందరూ కూడా అభినందిస్తాం